Hi guys, welcome back to our channel Priya Chandu vlogs.
చూసారా?
మేమైతే మా పొలంలో ముల్లంగి విత్తనాలు పెట్టామండి. ఇంకా ముల్లంగి దుంపలు అయితే హార్వెస్ట్ చేస్తున్నారు.
ఇది తీసేద్దామా?
అదే తీసి ఇంకా ఇక్కడ ఉంది అసలు.
ఇది ఇంకా ఉంది.
ఎంత దుంప ఊరిందో పైకి వచ్చేసింది.
ఆ, అదే.
చెలక చేనులో అక్కడ అక్కడ అయితే విత్తనాలు పెట్టాం ఫ్రెండ్స్.
తీసి
ఇంకా అవైతే వచ్చాయి.
ఇరిగిపోయింది అదే.
ఆ, ఇది.
ఎంత వేసి దుంపలు.
ఆ కొద్దిగా ఎలాగుంటే అయిపోయింది.
అవి తీసుకుందాంలే అలా కడిగి.
ఇంకా అవైతే మట్టిగా ఉంటాయి కదా, ఇంకా అక్కడ వాటర్తోనే కడిగేసి ఇంటికైతే తీసుకొచ్చారు. ఈరోజు మినీ బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.